హలో అండి, ఈరోజు అటుకులు పుట్నాలతో కారపూస ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఒక కప్పు దాకా అటుకులు తీసుకోండి. అరకప్పు దాకా పుట్నాలు వేసి మంటని స్లిమ్లో పెట్టుకొని అటుకులు క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఈ చల్లారిన అటుకులు పుట్నాలు తీసుకొని ఒక మిక్సీ జార్లో వేసి మెత్తగా పొడి చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఒక స్ట్రైనర్ సహాయంతో ఈ అటుకులు పుట్నాల పిండిని జల్లించుకోవాలి. ఈ పిండి అనేది మెత్తగా ఉండేలా చూసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు దాకా బియ్యం పిండి వేసుకోవాలి. అలాగే అర టీ స్పూన్ నువ్వులు, ఒక టీ స్పూన్ దాకా జీలకర్ర నలిపి వేసుకోండి. పావు టీ స్పూన్ దాకా ఉప్పు, ఒక టీ స్పూన్ దాకా కారం, అలాగే పావు టీ స్పూన్ దాకా వాము వేసి అంతా కలిసేలా మంచిగా మిక్స్ అయ్యే విధంగా కలుపుకోండి. ఇప్పుడు ఒక పాత్రలో నీళ్లు మరిగించుకోవాలి. ఒక కప్పు దాకా నీళ్లు మరిగించుకొని ఈ వేడివేడి నీళ్లతో పిండిని కలుపుకోవాలి. ఈ వేడి నీళ్ళు పోసి కలపడం వల్ల ఇందులో అటుకులు వేసాం కాబట్టి తొందరగా సాఫ్ట్గా అవుతుంది. అలాగే కారపూస కూడా క్రిస్పీగా వస్తుంది. అలాగే ఇందులోకి ఒక టీ స్పూన్ దాకా నెయ్యి వేసి కలుపుకోండి. వేడి నీళ్ళు పోసి కలుపుతుంటాం కాబట్టి చెయ్యి కాలుతుంది, సో జాగ్రత్తగా కలుపుకోండి. మెత్తగా సాఫ్ట్గా కలుపుకోవాలి. నేను చెప్పిన కొలతకి ఒక కప్పు నీళ్లు సరిపోతాయి పర్ఫెక్ట్గా. ఒకవేళ సరిపోకుంటే ఇంకొన్ని నీళ్లు మరిగించి పోసి కలుపుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా సాఫ్ట్గా కలుపుకోవాలి. పిండిని కలిపిన తర్వాత ఈ పిండికి రెస్ట్ ఇవ్వకూడదు, వెంటనే కారపూసని ప్రిపేర్ చేసుకోవాలి. కారపూస చేసే మిషన్కి ఆయిల్ రుద్దుకొని ఈ పిండిని ఇందులోకి నింపుకోవాలి. పిండికి రెస్ట్ ఇస్తే మాత్రం తేమ ఉండదండి, గట్టిగా అవుతుంది. ఇప్పుడు ఒక చిన్న ప్లేట్ కానీ లేదంటే ఇలా ఒక మూత కానీ తీసుకొని ఈ మూతకి ఆయిల్ని రుద్దుకోవాలి. ఇప్పుడు ఈ మూత మీద కారపూసని వేసుకోండి. నూనెలో డైరెక్ట్గా కారపూస వేయడం రాని వాళ్ళు ఇలా మూత మీద వేసి చేసుకోండి, ఈజీగా ఉంటుంది. నాకైతే ఆయిల్లో వేయడం రాదండి, భయం వేస్తుంది, అందుకే నేను మూత మీద వేసి చేసుకుంటాను. బాగా వేడెక్కిన నూనెలో వేసి మంచిగా కాలనివ్వండి. ఇక్కడ కారపూస అనేది ఆయిల్లో వేసిన వెంటనే విరిగిపోతుంది కదా, నేను సన్న చిల్లులున్న ప్లేట్ని యూజ్ చేశాను కాబట్టి ఇలా విరిగిపోతుంది. అలాగే పిండి కూడా తేమ లేకున్నా కూడా ఇలా విరిగిపోతుంది. విరిగిపోయినా పర్వాలేదండి, చేసుకోండి. ఇలా విరిగిపోకుండా రావాలి అంటే దొడ్డు పూస వచ్చే ప్లేట్, అంటే స్టార్ రూపంలో ఉంటుంది కదా, ఆ ప్లేట్ని యూజ్ చేస్తే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే తేమ కూడా ఉండేలా చూసుకోండి. పిండి ఆరిపోకుండా తడి క్లాత్ కప్పి ఉంచండి.
ఒకవేళ ఆరిపోయిందంటే ఇంకొంచెం నీళ్లు పోసి కలుపుకోండి, మీకు పర్ఫెక్ట్గా వస్తాయి. అలాగే అటుకులు పుట్నాలు గ్రైండ్ చేసినప్పుడు మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి, తరకలు తరకలుగా లేకుండా మెత్తగా పిండి పిండిలా ఉండాలి. నేను చూపించినట్టుగా స్ట్రైనర్తో కాకుండా మీరు ఇంకా జల్లెడతో జల్లించుకుంటే ఇంకా మెత్తగా వస్తుంది పొడి అనేది. ఇప్పుడు ఇందులోకి నేను కరివేపాకుని వేయించుకుంటున్నాను. మీరు ఇంకా కావాలి అనుకుంటే పల్లీలు కూడా వేసుకోవచ్చు. ఇంతకుముందు వీడియోలో నేను చివుడా చేసినప్పుడు ఈ కరివేపాకు అలాగే పల్లీలు ఇంకా డ్రై నట్స్ కూడా వేస్ట్ చేశాను కదా, సేమ్ అలాగే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకసారి ఆ వీడియో కూడా ఛానల్లోకి వెళ్ళి చూడండి, చాలా బాగుంటుంది ఆ రెసిపీ కూడా. ఓకే, చూసారు కదండి ఎంత చక్కగా ప్రిపేర్ చేసుకున్నామో. చాలా అంటే చాలా క్రిస్పీగా ఉంటాయి. సపరేట్గా బేకింగ్ సోడా వేయాల్సిన అవసరం కూడా లేదు. పిల్లలకైనా పెద్దలకైనా బాగా నచ్చుతాయి. పెట్టినవన్నీ కూడా మిగల్చకుండా తినేస్తారు, అంత బాగుంటాయి. తప్పకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఒక్కసారి చేశారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటూనే ఉంటారు. మీకు నచ్చితే మాత్రం ఈ వీడియోని లైక్ చేసి మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. అండ్ ఇంతవరకు ఓపికగా చూసినందుకు thank you very much.